మేడం ఫస్ట్ నుంచి చెప్పండి.
నాన్న, ఈరోజు ప్రముఖ నిర్మాత రాకేష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారి అభిమానులు అభిమానులందరూ కూడా ఈరోజు మన అక్షర మానసిక వికలాంగుల వసతి గృహం నందు కేక్ కట్ చేస్తూ, అదేవిధంగా మధ్యాహ్నము భోజనాలు కూడా ఏర్పాటు చేశారనమాట. రాకేష్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు వారి అభిమానంతో వీరందరూ ఈరోజు మనకి మన స్కూల్ నందు వచ్చి కేక్ కట్ చేసి మీ అందరికీ భోజనాలు పెడుతున్నారు సార్ వాళ్ళు. వారందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాకేష్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday sir, many green. అంటే వీడే సెమీ ఆర్ఫన్స్ ఉన్నారు వీళ్ళందరూ కూడా, కానీ వీడి మీద ఒక గార్డియన్ అని తెచ్చి చేర్పించినారు వీకోట నుంచి మనకి పిల్లోడిని. సో వాళ్ళు కూడా రావట్లేదు, టూ మంత్స్ త్రీ మంత్స్ పైన అయింది రాలేదు. ఇంకా నేనే అనుకుంటున్నా వీడిని ఇంకా మొత్తం నేనే చూసుకోవాలా అనేసి అనుకుంటున్నాను. యాక్చువల్గా కొంచెం మైల్డ్గా ఉన్నాడు. నార్మల్ స్కూల్ ఏమైనా పెడితే కొద్దిగా డెవలప్మెంట్ ఏమైనా వస్తుందేమో అని ఆలోచిస్తూ, అదేవిధంగా అంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉండాలి, నార్మల్ అబ్నార్మల్ రెండు కలిసి ఉండే స్కూల్లో పెడితే వీడు కొద్దిగా అబ్నార్మల్ ఉన్నాడు కాబట్టి డెవలప్మెంట్ అనేది పక్కాగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో మదనపల్లిలో మాట్లాడినాను. అక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉంది, సో అక్కడ జాయిన్ చేయించాలా అనుకుంటున్నాను. వాడి భవిష్యత్తు రేపు బాగుండాలి కదా, ఈరోజే మొదలు పిల్లలు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి మా అన్న రాకేష్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని అక్షర ఫౌండేషను, రింబర్స్ ఫౌండేషను, ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలోనూ కేక్ కటింగ్లు, ఫ్రూట్స్, బ్రెడ్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెండు దావలు మాత్రము భోజనం ఏర్పాటు చేయడం మధ్యాహ్నం పిల్లలకు మంచి ఇదిగా మేము కోరుకుంటున్నాం. ఇంకా కూడా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారు ఇంకా కూడా ఎంతో ఉన్నతమైన స్థానానికి ఎదగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా ఈ రాకేష్ రెడ్డి అన్న బర్త్డే ఈరోజు. రాకేష్ రెడ్డి అన్న బర్త్డే ఈరోజు.
చెప్పు.
రాకేష్
రాకేష్ రెడ్డి.
భర్తగా
రాకేష్ రెడ్డి గారి బర్త్డేనా?
మంచి బిల్డరు మరియు పలమనేరులో కూడా కొద్ది రోజులు రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి, మంచి స్వభావం కలిగినటువంటి వాడు, మంచి మనసు కలిగినటువంటి వాడు. ఎవరు ఏదైనా ఇబ్బంది ఉంది అని చెప్తే తక్షణమే ఆయన వల్ల అయ్యేటువంటి సహాయాన్ని అందించేటువంటి వ్యక్తి. ఆయన పుట్టినరోజు ఈరోజు అక్షర ఫౌండేషన్లో జరుపుకోవడం మాకందరికి కూడా ఆనందదాయకంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా కూడా ఎన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకి ఆయన కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని, ఆయన ఇంకా కూడా మంచి పొజిషన్కు ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్ర బృందానికి అంతా కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
Reddy, happy birthday చెప్తావా? Reddy, happy birthday Reddy, happy birthday Reddy, Reddy happy birthday.
నేను పెడతా ఉండు.
Sir పెడతాడు, నువ్వు గమ్మున ఉండాలి. వెరీ గుడ్. అయిపోయినా వాడిని వదిలే ఒక నిమిషం ఉండండి.
ఈరోజు మా బాస్ రాకేష్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్కి బ్రెడ్, ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే అక్షర ఫౌండేషన్ వికలాంగుల పిల్లలతో ఒక పూట భోజనం పెట్టడం కూడా శుభదాయకం. అలాగే వాళ్ళ మధ్యలో ఈరోజు మా బాస్ రాకేష్ రెడ్డి గారి పుట్టినరోజు కేక్ కట్ చేసుకుంటూ మా అందరూ యువ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళకును మరియు ఆయన కుటుంబం ఎల్లవేళ అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ప్రసాద్ రెడ్డి.
అందరికీ నమస్కారాలు. గతంలో మన గౌరవనీయులు మన రాకేష్ రెడ్డి అన్నగారు వైఎస్ఆర్సిపి పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారు. ఆయన వ్యక్తిత్వం మనము దగ్గరగా కూడా చూసాము. ఏమంటే కుళ్ళు, కుతంత్రం, మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడడం ఆయనకి రాదు. ఆయన ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు అందరూ కూడా పలమనేరులో యువకులందరూ చేరి చేస్తా ఉన్నామంటే ఆయన మంచితనం మాత్రమే. ఆయన మంచి మంచోడు కాబట్టే ఈరోజు ఆయన బర్త్డే విషెస్ తెలుపుకుంటున్నాము. ఆయనకు జన్మ మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ తెలుపుకుంటున్నాం. హలో.
హ్యాపీ.
తగ్గేదేలేవాడు మళ్ళా కొట్టే దాంట్లో.
వెళ్ళండి, మాట్లాడండి.
సార్, ప్రీతం నాయకులు రాకేష్ రెడ్డి గారు బర్త్డే ఈరోజు మా పిల్లల మధ్యలో జరుపుకుంటా ఉండేదానికి మాకు చాలా సంతోషంగా ఉంది. మా పిల్లల తరఫున, మా స్టాఫ్ తరఫున ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్తాం. Happy birthday, happy birthday Rakesh Reddy sir.